నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
ఆ, ఇక్కడ మీరు బోనాలకు ఎప్పటి సంది వస్తున్నారు?
చాలా ఇంట్లో సంతోషం.
మేము ఇప్పుడు చాలా ఏళ్ళ సంది వస్తామమ్మా.
ఓకే, చాలా ఇళ్ళ సంది వస్తున్నారు కదా, అప్పటికి ఇప్పటికి ఏదైనా మార్పు కనిపిస్తుందా మీకు?
ఆ, ఇప్పుడు చాలా మార్పులు అనిపిస్తుంది, మంచిగా ఉంది ఇప్పుడు చాలా.
అంటే అప్పటికి ఇప్పటికి ఏం మార్పు కనిపిస్తుంది?
అంటే అప్పుడు అంతా ఇట్లా ఇది ఉంటుంది, ఇప్పుడు ఎక్కడిదక్కడ లైన్ మంచిగా ఉంది, ఇప్పుడు బాగా చేస్తారు ఇప్పుడు.
అంటే చాలా మంది ఇప్పుడు జనరేషన్ అమ్మాయిలు అంటే ఇట్లా నిండుగా కనిపించట్లేదు, నార్మల్ గా అలాగే అనుకోండి ఇట్లా వచ్చేస్తున్నాము. సో ఇట్లా వచ్చేయడానికి అప్పుడు ఇలా చేస్తే ఒప్పుకునేవారా మరి?
అట్లా అంటే ఇప్పుడు అందరం అమ్మవారి దగ్గరికి మంచిగానే వస్తున్నాం అమ్మ, ఇప్పుడు నిండుగా వస్తున్నాం.
డ్రెస్సింగ్ కోడ్ పెట్టాలి.
నిండుగానే రావాలి అమ్మవారి దగ్గరకు వచ్చినప్పుడు నిండుగా డ్రెస్ డ్రెస్ కోడ్
డ్రెస్సింగ్ కోడ్ పెడితే బాగుంటది, అందరు బాగుంటారు. డ్రెస్సింగ్ కోడ్ పెడితే బాగుంటది.
అందరు బాగుంటారు.
హాఫ్ శారీస్, శారీస్, చుడిదార్ అలా పెడితే అందరు కలర్ఫుల్ గా కూడా కనిపిస్తారు.
సో అదే విధంగా మీరు బోనం చేస్తారా?
ఆ, చేస్తామమ్మ, మామూలుగానే చేస్తాం మేము అంతే, అమ్మకు నచ్చినట్టు చేస్తాము.
ఏ రకమైన బోనం చేస్తారు? ఎన్ని బోనాలు చేస్తారు?
రెండు బోనాలు చేస్తాము.
రెండు ఎక్కిస్తారా? ఓకే, అంటే ఇప్పుడు బోనం ఎక్కించిన తర్వాత అదైతే నైవేద్యం లోపల ఉన్న పరవాన్నం కానీ పసుపాన్నం కానీ ఇంకా ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఏం చేస్తారో మీకు తెలుసా?
మళ్ళీ ప్రసాదంలాగా అందరికి ఇచ్చేస్తాం, పంచుతాం, తింటాము.
పంచుతాం, తింటారు అందరు, ఇంట్లో తింటారు, పంచుతాము, అన్ని ఇస్తాము.
అట్లా ఏం లేదు,
అనుకున్న పనులు నెరవేరాల, అమ్మ కోసం ముడి బియ్యం తెస్తాం, బియ్యం బోనం తెస్తాం, అనుకున్న పనులు కోరికలు నెరవేరాలని వస్తాం ప్రతి ఏడు.
అంటే ఇప్పుడు మీకు దేవుడు వస్తాడు కదా, దేవుడు వచ్చినప్పుడు కొన్ని వాక్కులు చెప్తారు కదా, అవి మీకు తర్వాత గుర్తుంటుందా?
మాకు గుర్తుండయమ్మా, అట్లా గుర్తుండే, అట్లా గుర్తుండే మేము ఎట్లా గణాదులం అవుతామమ్మా.
ఉండయం
సో ఆ తర్వాత కొన్ని అడ్డంకులు కూడా వస్తాయి అంటారు, మీకు అలా ఏమైనా ఎదురయ్యాయా?
మాకైతే అమ్మ దయ వల్ల ఏం ఎదురుగాలి అడ్డంకులు, బాగానే ఉన్నాం.
ఆమె దయ ఉన్నది ఏం కాదు.
అంటే వీటికి గురించి ప్రత్యేకత తెలుసా? ఈ తాడు కానీ గవ్వలు కానీ ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేక అంటే ఇది మేము ఘటం మేము ఎక్కుతాం కదా, ఘటం ఎక్కుతాం, పటంలు ఎక్కుతాం, అవే మాకు ఇవి ఆధారం.
ఆమె రక్షణ ఉంటది.
సో ఏం కాకుండా చూసేందుకు ఇవి పని.
ఏం కాకుండా దాన్ని
గవ్వల దర్శనం అమ్మవారిది కాబట్టి మేము ఆమె చేసుకుంటాం. గవ్వల దర్శనం వీరగోళ ఆమె కావాలి ఉంటది కాబట్టి ఏం రాదు.
పండగ చేస్తాం కదమ్మా, పుట్ట బంగారం తెచ్చి గద్దె మీద పెట్టి గద్దెలు చేస్తాం.
మేము పండుగ చేస్తాం అన్ని
ఇంట్లో గద్దె ఉంది మాకు, గద్దె మీద ఇవన్నీ పెట్టి మాకు శివసత్తి అంటే ఇదే గణాదులం.
ఓకే, బోనం కూడా ఇప్పుడు అందరూ ఒకలాగా చేయట్లేదు, ఒక్కొక్క టైప్ లో ఒక్కొక్కలా చేసేవాళ్ళు. అంటే కుండలో చేయడం, ఇప్పుడు అందరూ గిన్నెలలో బిందెలలో చేస్తున్నారు.
అట్లా చేస్తాం గిన్నెలలో అట్లా చేస్తాం.
కుండలైనా సాంప్రదాయం అంటే కుండ, కానీ ఇప్పుడు మొత్తం రెండు మారింది కదా, అట్లా ఇప్పుడు బిందెలలో తీస్తున్నారు.
సో మీరు ఎలా చేస్తారు? మీరు ఎలా చేస్తారు?
నేను కుండలోనే చేస్తానమ్మా మంచిగా, ఇప్పటికి కుండలోనే చేస్తాను.
మీరు కూడా కుండలో చేస్తారు.